Hi hello welcome to cricket MaWa. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతికి ముందు వచ్చిన భోగి భోగి మంటల్లో వేసి ఆఫ్ఘన్ బౌలర్లను వీరబాదుడు బాధేసి కాల్చేశారని చెప్పొచ్చు. ఏదైతే వాళ్ళు వన్ సెవెంటీ త్రీ టార్గెట్ ఇచ్చారో ఆ వన్ సెవెంటీ త్రీ టార్గెట్ మాకు జుజుబి అన్నట్టుగా కుర్రాళ్ళు వీరబాదుడు బారేసి సింపుల్గా మ్యాచ్ని ముగించేశారు. దీనికి ముందు టాస్ విజయం సాధించి ఎప్పుడైతే భారత్ ఫీల్డింగ్ తీసుకుందో, ఈ ఫీల్డింగ్ తీసుకున్న విషయంలో నాకైతే పూర్తిగా ఆబ్జెక్షన్స్ ఉన్నాయి. ఎందుకంటే భవిష్యత్ టీ ట్వంటీ వరల్డ్ కప్ రాబోతుంది. అలాంటి టైంలో చేజింగ్ కనుక మనము వేరే జట్టుకి ఇచ్చినప్పుడు, అదేవిధంగా రెండవసారి బౌలింగ్ వేయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డప్పుడు, డ్యూ ఫ్యాక్టర్ ఉన్నప్పుడు మన వాళ్ళు బౌలింగ్ ఎలా వేయగలరు, మన పార్ట్ టైం ఆల్రౌండర్ బౌలర్లు ఎలా వేయగలరు, శివం దుబే లాంటి బౌలర్స్ ఎలా వేయగలరు, అక్షర్ పటేల్ లాంటి బౌలర్స్ ఎలా వేయగలరు అని చెప్పేసి దాన్ని పూర్తిగా ప్రిపరేషన్ చేసుకొని చెక్ చేసుకోవడానికి కొన్ని ఉన్న మ్యాచెస్లో మూడు మ్యాచెస్లో ఆల్రెడీ ఒకటి ఎగిరిపోయింది. ఆ రెండో మ్యాచ్లో కూడా మీరు ప్రయత్నం చేయకుండా మరి వీళ్ళందరినీ ఐపీఎల్లో ప్రయత్నం చేసి ఐపీఎల్ నుంచి డైరెక్ట్ తీసుకొచ్చి మళ్ళీ టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఆడించి ఇదంతా చేసి మళ్ళీ ఐసీసీ ఈవెంట్స్లో సున్నా పెడుతున్నారు. ఇది రెగ్యులర్గా జరుగుతుంది. మనం వన్ డే వరల్డ్ కప్లో కూడా చూసాం. వన్ డే వరల్డ్ కప్లో మనం చేజింగ్ని వాళ్ళకిచ్చి రెండవసారి బౌలింగ్ చేయాల్సిన పరిస్థితులు వచ్చినప్పుడు మన బౌలింగ్ ఎలా తేలిపోయిందో చూసాం. ఇలాంటి ప్రయత్నాలు మరి ఎందుకు చేయట్లేదు? బయలాటరల్ సిరీస్లు విజయం సాధించడమే లక్ష్యంగా పెట్టుకున్నారా మన వాళ్ళు అనేది అనిపించింది నాకు. టాస్ గెలిచి మన వాళ్ళు ఫీల్డింగ్ తీసుకుంటే చూడాలి, ఇంకా లాస్ట్ మ్యాచ్లో అయినా మొదట బ్యాటింగ్ చేస్తారా లేదా అనేది చెప్పలేం. ఇక ఎప్పుడైతే ఆఫ్ఘన్ బ్యాటింగ్ ప్రారంభమైందో, ప్రారంభమైన తర్వాత మన హర్షదీప్ కాస్త వైడ్లతో ప్రారంభం చేశాడు. ఓకే ఓకే అనుకుంటున్న టైంలో గుల్బుద్దీన్ ఎప్పుడైతే తను వీరబాదుడు బాది ఆ స్టార్టింగ్లో ఆ ఫిఫ్టీ త్వరగా ఫిఫ్టీ ఇచ్చాడో, ఒకవైపు వికెట్స్ పడుతూ ఉన్నా త్వరగా ఆ ఫిఫ్టీ ఇవ్వడం, ఆ ఫిఫ్టీ తర్వాత మళ్ళీ లాస్ట్లో జన్నత్గా అదేవిధంగా ముజీబ్ వీళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ పరుగులు ఇచ్చారు మన వాళ్ళు. వాస్తవానికి ఆ వికెట్స్ పడ్డ తర్వాత జన్నత్ ముజీబ్ వచ్చిన సమయం చూస్తే okay one fifty one forty వరకు పోవచ్చు అనుకున్నాం. కానీ ఆ బ్యాటర్స్ కాస్త ఫెయిల్యూర్ అవుతున్నా, ఇబ్రాహిం వీళ్ళందరూ ఫెయిల్యూర్ అవుతున్నా కానీ జన్నత్ అదేవిధంగా ముజీబ్ మంచి స్టార్టర్ ఏదైతే ఎండ్ అవసరమో ఆ ఎండ్ ఇచ్చారు. మన వాళ్ళు అనుకున్న దానికంటే కాస్త పరుగులు ఎక్కువగానే ఇచ్చారు. ఇలా పరుగులు మిగతా బౌలర్స్ అందరూ కూడా కాస్త అటు ఇటు వికెట్స్ పడుతున్నప్పటికీ స్ట్రగుల్ అవుతున్నా అక్షర్ పటేల్ తను వేసిన ఆ four point five five economy లోపలనే తను బౌలింగ్ వేసాడంటే అర్థం చేసుకోవచ్చు. మొదటి మ్యాచ్లోనూ అంతే అద్భుతంగా వేశాడు, ఈ మ్యాచ్లో కూడా అంత అద్భుతంగా వేశాడు. అక్షర్ పటేల్ నుంచి మనకు ఏదైతే కావాలో అది ఆ బౌలింగ్ అటాక్ అనేది దొరుకుతుంది. ఎందుకంటే తను వేసేది వికెట్ టు వికెట్, తను వేసి వికెట్ కనుక వదిలేసి మనం ఆడాలి, బిగ్ షాట్స్ ఆడదాం అనుకున్నా ఏ మాత్రం మిస్ అయినా బౌల్డ్ అవుతుంది. కాబట్టి తను ఆ సేమ్ జడేజా లాంటి లైనప్పే ఉంటుంది, కాస్త వేగంగా విసురుతాడు కాబట్టి ఇబ్బంది పెట్టింది ఆఫ్ఘన్ బ్యాటర్స్ని. అందుకే ఆఫ్ఘన్ బ్యాటర్స్ అక్షర్ పటేల్ని కాస్త జాగ్రత్తగానే ఆడుతూ వికెట్స్ సమర్పించుకుంటూ మిగతా బౌలర్స్ని కొట్టారు. ఇప్పుడు రవి బిష్ణు కానీ అదేవిధంగా హర్షదీప్ కానీ వీళ్ళకి వికెట్స్ పడ్డప్పటికీ వాళ్ళని శుభ్రంగా కొట్టేశారు. ఇక శివం దుబే విషయానికి వస్తే శివం దుబే ఏదైతే తను కొన్ని ఓవర్స్ ఒక టూ త్రీ ఓవర్స్ వేయాలి, తన రోల్ ఇదే, తనతో కొన్ని ఓవర్స్ వేయించాలి అనే ఉద్దేశంతో వేస్తున్నారు. బట్ వికెట్స్ దొరుకుతున్నప్పటికీ ప్రతి బాల్ స్లోవర్ బాల్స్ వేయాలి, కాస్త స్లో, ఎందుకంటే తన బౌలింగ్ స్పీడే వన్ ట్వంటీ వన్ థర్టీ లోపల ఉంటుంది. అలాంటి టైంలో కూడా తను ఎక్కువగా స్లోవర్ బాల్స్ వేసి స్లోవర్ బాల్స్తో ఇబ్బంది పెట్టాలి బ్యాటర్స్ని అనే ఉద్దేశంతో ఎక్కువ స్లోవర్ బాల్స్ వేస్తుండడం అవి కాస్త చూసుకోవాలి. ఎందుకంటే మనకు స్లో ఆఫ్ కటర్స్ కానీ స్లో లెగ్ కటర్స్ కానీ వేసే క్రమంలో బ్యాటర్కి అవకాశం లేకుండా వేయాలి. ఇప్పుడు మనం బుమ్రాని చూస్తాం, Bumrah slower leg cutters off cutters వేస్తూ ఉంటాడు అప్పుడప్పుడు, కానీ బ్యాటర్స్ని కొట్టనివ్వడు. కానీ ఇక్కడ దూబే విషయంకి వస్తే ఏంటి అంటే దూబే ఇప్పుడే ప్రయోగం చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. తను గతంలో స్లోవర్ బాల్స్ ఇంతగా వేయలేదు, ఇప్పుడు కాస్త ఎక్కువగా వేయడం అనేది ఇబ్బంది కలిగిస్తుంది. ఆ ఇబ్బందిలో శుభ్రంగా కొడుతున్నారు, అది కాస్త చూసుకోవాలి. ఇక బ్యాటింగ్ విషయానికి వస్తే ఎప్పుడైతే Yashasvi Jaiswal కొట్టడం ప్రారంభించాడో rohit sharma మరొక్కసారి తను ఏదైతే బిగ్ షాట్కి వెళ్ళి తను చాలా డిసప్పాయింటెడ్గా తను డిసప్పాయింట్ అయ్యాడు, ఆ ప్రేక్షకులను కూడా డిసప్పాయింట్ చేశాడు. ఆ షాట్ ఆడే క్రమంలో తను ఏదైతే బిగ్ షాట్స్కి వెళ్ళాలి, ఓకే బ్యాంగ్ బ్యాంగ్ అనే అప్రోచ్తో వెళ్ళాలి అనే థాట్ ఏదైతే ఉందో ఆ థాట్ కరెక్ట్ అయినప్పటికీ ఆ షాట్ సెలెక్షన్ పూర్తిగా వికెట్స్ను వదిలేసి తను కొట్టాలనే షాట్ సెలెక్షన్ అనేది కాస్త చూసుకోవాలి. రోహిత్ శర్మకి చూసుకోవాలని చెప్పేంత లేదు, ఎందుకంటే తన ఆట తను ఎలా ఆడాలనేది తనకు బాగా తెలుసు. ఇక ఆ తర్వాత Virat Kohli వచ్చిన అసలు నాకు చాలామంది క్రిటిక్స్ కానీ అదేవిధంగా మా క్రికెట్ అనాలిసిస్ మాట్లాడే వాళ్ళు కూడా మాట్లాడొచ్చు, కానీ Virat Kohli తీసుకున్న పంత ఏదైతే ఉందో టీ ట్వంటీలో ఇలా ఆడాలి అనే పంత అదే ఎగ్జాక్ట్లీ కరెక్ట్. ఆ సమయంలో వికెట్స్ పడతాయి, ఒక్కొక్కసారి అవుట్ అవుతాడు, కానీ Virat Kohli ఆడిన విధానం super super super. Sixteen balls twenty nine runs శుభ్రంగా కొట్టేశాడు. తను నవీనుల్ హక్ బౌలింగ్లో ఏదైతే స్టేట్ల హెడ్ మీద కొట్టిండో ఒక షాటు, అది గత టీ ట్వంటీ వరల్డ్ కప్లో పాకిస్తాన్ మీద కొట్టిన షాట్ని గుర్తు చేసింది. నాకు ఆ షాట్ చూడంగానే ఓకే ఎక్కడెక్కడెక్కడ చూసామబ్బా అన్నట్టుగా సక్కున గుర్తొచ్చేసింది. ఇక Virat Kohli తన రోల్ నా క్లియర్ చేశాడు. ఓకే నేను ఇలా ఆడబోతున్నాను, ఫ్యూచర్ టీ ట్వంటీ వరల్డ్ కప్లో నేను టీంలో ఉంటాను, నేను ఈ విధంగా ఆడబోతున్నాను, ఇదే నా రోలు, నేను ఖచ్చితంగా ఈ స్లాట్లో ఉంటాను, ఇది నా స్లాట్ అన్నట్టుగా మంచి పిక్చర్ క్లారిటీగా కొట్టాడు. పిక్చర్ అనేది క్లియర్గా చూపించాడు. ఓకే ఇంకా Virat Kohli గురించి ఇంకా no discussions. Virat Kohli first డౌన్లో స్ట్రైక్ రేట్ తక్కువ ఉంది, స్ట్రైక్ రేట్ లేదు, లేదంటే కాస్త స్లోగా ఆడతాడు, యాంకర్ రోల్ అవసరమా టీ ట్వంటీలా, ఇవన్నీ బుల్షట్ మాటలన్నీ అన్నీ అవసరం లేదు. కాబట్టి శివం దుబే పాత్ర సిఎస్కేకి ఆడుతున్నప్పుడు లాస్ట్ ఇయర్ శివం దుబే పాత్ర ఏంటి? రావాలి, ఒక మూడు సిక్సర్లు కొట్టాలి, పోవాలి. ఇక్కడ అదే రోల్ని తీసుకొచ్చి శివం దుబేని ఆడిస్తున్నారు. హార్దిక్ పాండ్యాకు మరొక్క ఆల్రౌండర్, ఒకవేళ హార్దిక్ పాండ్యా లేని పక్షంలో తన ప్లేస్లో రీప్లేస్మెంట్ చేసే ఆల్రౌండర్గా శివం దుబేని కన్సిడర్ చేస్తున్నారు. కాబట్టి శివం దుబే నుంచి పిక్చర్ క్లారిటీగా ఏదైతే రోల్ కావాలో ఆ రోల్ తన నుంచి వచ్చింది. వస్తున్నాడు, శుభ్రంగా సిక్సర్లు కొడుతున్నారు. రెండు మ్యాచ్లస్లో కూడా వరుసగా ఫిఫ్టీస్ కొట్టేశాడు. ఈ మ్యాచ్లో కూడా శుభ్రంగా మహమ్మద్ నబీని శుభ్రంగా నాలుగు సిక్సర్లు కొట్టాడు ఒకే ఓవర్లో. ఆ నాలుగు సిక్సర్లతో మ్యాచ్ని పూర్తిగా కంట్రోల్లోకి తీసుకొచ్చాడు. ఏమాత్రం కూడా ఆఫ్ఘనిస్తాన్ బౌలర్లకు ఆఫ్ఘనిస్తాన్కి అవకాశం లేకుండా శుభ్రంగా కొట్టేశాడు. మిగతా బౌలర్స్ అందరినీ కూడా శుభ్రంగా కొట్టేశాడు. తన రోల్ ఏదైతే ఉందో అది పిచ్చ క్లారిటీగా చూపించాడు. ఇక Yashasvi Jaiswal కొన్నిసార్లు అగ్రెసివ్, ఓవర్ అగ్రెసివ్కి వెళ్ళి అవుట్ అవుతున్నప్పటికీ ఈ మ్యాచ్లో తను చూపించింపో ఉందో అది సూపర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక లెఫ్ట్ హ్యాండర్ ఓపెనింగ్ జోడీలో మనకు కావాలి, ఇలాంటి స్పార్క్ ఉన్న లెఫ్ట్ హ్యాండర్ ఖచ్చితంగా కావాలి. మంచి అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు, టూ హండ్రెడ్ స్ట్రైక్ రేట్తో ఆడాడు. ఈ Shivam Dube one ninety strike రేట్తో ఆడాడు. వీళ్ళిద్దరి మధ్యలో Virat Kohli one eighty strike రేట్తో మనకు మంచిగా ఇన్నింగ్స్ చూపించాడు. అనొచ్చు, చాలా తక్కువ, చాలామంది అనొచ్చు Virat Kohli తొందరగా అవుట్ అయ్యాడు, అవసరమా అలాంటి షాట్స్. Virat Kohli కాస్త స్లోగా ఆడి అద్భుతమైన షాట్స్ ఆడి ఇన్నింగ్స్ చివరి వరకు ఆడితేనేమో స్ట్రైక్ రేట్ తక్కువ ఉంది, అబ్బా ఇలా ఆడాడేంటి అంటారు. లేదు, Virat Kohli పూర్తి స్థాయి అటాకింగ్ గేమ్కి వెళ్ళి ఈ మ్యాచ్లో ఆడినట్టుగా ఆడితేనేమో ఏంటి Virat Kohli ఇలాంటి షాట్లు ఆడి అవుట్ అవడం అవసరమా అని మాట్లాడతారు. ఇది ఎంతవరకు కరెక్టో మరి Virat Kohli మీద మీకున్న ద్వేషమా, లేదంటే Virat Kohli అంటేనే ద్వేషం చూపించాలనే ఆలోచనలో పెట్టుకున్నారా ఏందనేది నాకు అర్థం కాలేదు. చూడాలి Virat Kohli ఈరోజు ఏదైతే టీ ట్వంటీలో ఈ రెండు టీ ట్వంటీలో తను ఆడాడో అదైతే నాకు పిచ్చ క్లారిటీగా ఉంది. ఓకే, Virat Kohli రోల్ అయితే పిక్చర్ క్లారిటీగా తను పిచ్చ క్లారిటీతో ఉన్నాడు. ఇక చూద్దాం థర్డ్ టీ ట్వంటీలో మన యువ ఆటగాళ్ళ ఆట తీరు, Virat Kohli నుంచి అలాంటి అప్రోచ్తో వచ్చే గేమ్, అదేవిధంగా rohit sharma నుంచి రాబోయే ఒక బిగ్ ఇన్నింగ్స్. ఎందుకంటే వరుసగా రెండు డక్స్ తర్వాత ఖచ్చితంగా rohit sharma నుంచి ఒక బిగ్ ఇన్నింగ్స్ అయితే కావాలి. మన వాళ్ళు మొదట బ్యాటింగ్ చేయాలి థర్డ్ టీ ట్వంటీలో. మరి మొదట బ్యాటింగ్ చేస్తే rohit sharma నుంచి ఒక భారీ ఇన్నింగ్స్ అయితే బాకీ ఉంది. ఎందుకంటే టీ ట్వంటీస్లో కాస్త స్ట్రైక్ రేటు అదేవిధంగా యావరేజ్ కూడా కాస్త తగ్గుతూ తగ్గుతూ వస్తుంది rohit sharma. కాబట్టి టీ ట్వంటీ వరల్డ్ కప్లో కూడా తనే కెప్టెన్గా ఉంటాడనే ఆలోచన ధోరణితో బీసీసీఐ వెళ్తుంది. కాబట్టి తన నుంచి ఈ ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్కి ముందు ఒక భారీ ఇన్నింగ్స్ అయితే టీ ట్వంటీలో రావాలి. ఆ రెండు డక్స్ని పూర్తి స్థాయిగా కప్పేయడానికి ఒక భారీ ఇన్నింగ్స్, భారీ విధ్వంసం rohit sharma నుంచి రావాలి, వస్తుందని కోరుకుందాం. మరి ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.